ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ ఐదో వార్డు మెంబర్ బెండ ప్రవీణ్ కి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ నమో బీబీనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు, నాయకులు, S C cell, S C cell, youth Congress నాయకులు కోరుకుంటున్నారు. మరియు N six news మన టీవీ మన కోసం యజమాని కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏళ్ళు జీవించు నూరేళ్ళు తరించే నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
మా గుండెల చప్పుడు నువ్వు, మా రామ బాణం నువ్వు, నూరేళ్ళు చల్లంగుంటావు. జనసేనాని, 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 నీ అడుగులో అడుగై యుద్ధం చేస్తాం. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు మా అందరి గుండెల్లో కొలు.